Taste Daily. Taste the Daily.
వంగవీటి కుటుంబం నుంచి మరో వారసత్వం పొలిటికల్ ఎంట్రీకి సిద్ధమవుతోందా? అందుకోసం గ్రౌండ్ వర్క్ కూడా ఆల్రెడీ జరిగిపోతోందా? కొత్తగా రాజకీయ ప్రవేశం చేయబోతున్న ఆ వారసులెవరు? ఏ పార్టీలో చేరే అవకాశం ఉంది? అసలు ప్లానింగ్ ఏంటి? చూద్దాం.
Asha Kiran A P political screen మీద తళుక్కుమంటున్న సరికొత్త కిరణం. రాజకీయాల దిశగా దివంగత ఎమ్మెల్యే వంగవీటి మోహన్ రంగ కుమార్తె వేస్తున్న అడుగులు ప్రస్తుతం చర్చనీయాంశమవుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా వంగవీటి అభిమానులున్నారు. రంగా విగ్రహ ఆవిష్కరణలు, జయంతి, వర్ధంతి కార్యక్రమాలు ఘనంగా జరుగుతూ ఉంటాయి. కాపు యువత అయితే ఆయన్ని ఐకాన్ గా భావిస్తూ ఉంటారు. అలాగే వివిధ రాజకీయ పార్టీలు కూడా తమ ఓట్ బ్యాంకును పదిలం చేసుకోవడానికి ప్రతి ఎన్నికల సందర్భంలో రంగా నామ జపం చేస్తూ ఉంటాయి. ఇక రంగా వారసుడిగా ఆయన కుమారుడు రాధా ఇప్పటికే రాజకీయాల్లో ఉన్నారు. ఒకసారి ఎమ్మెల్యే అయ్యారు. కానీ ఇప్పుడు కుమార్తె ఆశా కిరణ్ రాజకీయ రంగ ప్రవేశానికి గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటూ ఉండడం ఆసక్తి రేపుతోంది. ఇన్నాళ్లు ప్రైవేట్ ప్రోగ్రామ్స్ తప్ప జనంలో అంతా యాక్టివ్గా తిరగని ఆశా కిరణ్ ఇటీవల సడన్ గా రంగా విగ్రహం దగ్గర నివాళి అర్పించి ఇక నుంచి ప్రజల్లో ఉంటానని, అందరికీ అందుబాటులో ఉంటానని చెప్పారు. ఆ ప్రకటన చుట్టూనే ఇప్పుడు చర్చలు మొదలయ్యాయి. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఆశా కిరణ్ విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుంచి వైసీపీ తరపున పోటీ చేస్తారని పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. కానీ అది ప్రచారంగానే మిగిలిపోయింది. అందుకు సంబంధించిన ఓ ఆసక్తికరమైన కథనం ప్రచారంలో ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో మహిళలు రాజకీయాల్లోకి వస్తే చాలా మాటలు పడాల్సి వస్తుందంటూ అన్న వంగవీటి రాధ అయిష్టత వ్యక్తం చేయడం వల్లే ఇప్పుడు బ్రేక్ పడిందన్నది ఆ ప్రచారం సారాంశం. అన్నా చెల్లెలు మధ్య భేదాభిప్రాయాలు లేనప్పటికీ ఈ విషయంలో మాత్రం అంత సానుకూల అభిప్రాయాలు లేవన్నది వంగవీటి ఫ్యామిలీ సన్నిహితుల మాట. అప్పటికైతే అలా జరిగిపోయింది గానీ ఇక మీదట ఖచ్చితంగా రాజకీయాల్లోకి రావాలన్నదే ఆశా కిరణ్ అభిప్రాయంగా చెప్పుకుంటున్నారు. అందుకు కావలసిన ఏర్పాట్లు కూడా ఆమె చేసుకుంటున్నట్లు తెలుస్తోంది. గత ఎన్నికల్లో పోటీ మిస్ అయితే అయింది గానీ ఈసారి మాత్రం వదలకూడదన్న ఉద్దేశంతో రంగా కుమార్తె ఉన్నట్లు తెలుస్తోంది. గత ఎన్నికల సమయంలో వైసీపీలోకి రావాలని రాధాకు ఆఫరున్నా ఆయన చేరలేదు. అదే సమయంలో ఆశా కిరణ్ను చేర్చుకుని పోటీకి దింపుతారన్న ప్రచారం జరిగింది. అప్పుడు రాధా చెబితే చెల్లెలికి టీడీపీ కూడా టికెట్ ఇచ్చేదని, ఫైనల్గా రెండు అవకాశాలు మిస్ అయ్యాయన్నది ఆశా కిరణ్ శిబిరం అభిప్రాయంగా తెలుస్తోంది. ఈ పరిస్థితుల్లో వచ్చే ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో పోటీ చేయాలని బలంగా ఫిక్స్ అవ్వటం వల్లే ఇప్పుడు ఆమె ప్రజల్లోకి వెళ్లటానికి తొందరపడుతున్నారనేది రాజకీయ వర్గాల అభిప్రాయం. ఏ పార్టీలోకి వెళ్లాలన్నది ఇంకా నిర్ణయించుకోకున్నా రాధారంగా మిత్రమండలి కార్యక్రమాలతో ఇక యాక్టివ్ రోల్ పోషించాలని అనుకుంటున్నారట. రాధ ఇప్పటికీ వరుసగా రెండుసార్లు ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉన్నందున వంగవీటి రంగా వారసురాలుగా తాను యాక్టివ్ అయి ఈసారి బరిలో దిగాలని ఉవ్విళ్లూరుతున్నట్టు చెప్తున్నారు. అందుకోసం ఇప్పటి నుంచే యాక్టివ్ అవడం ద్వారా ముందు తానేంటో నిరూపించుకోవాలని, తర్వాత పార్టీల నుంచి పిలుపులు వాటంతటా అవే వస్తాయని అనుకుంటున్నట్లు తెలుస్తోంది. ముందు వరుస కార్యక్రమాలతో యాక్టివ్గా ఉంటే ఏ పార్టీలోకి వెళ్లాలన్నది ఎన్నికల సమయానికి నిర్ణయం తీసుకోవచ్చని ఆశా కిరణ్ భావిస్తున్నట్టు తెలుస్తోంది.